Audio Jungle. Audio Jungle.
Present అయితే భైంసాలో ఉన్న dam దగ్గరికి అయితే వచ్చాను. ఎదురుగా కనబడుతుంది కదా, సో అదంతా dam అనమాట. సో ఈ పక్కకున్న రూట్ ఉంది కదా, ఆ రూట్ నుండి దగ్గరికి వెళ్ళొచ్చు dam దగ్గరికి. సో వెళ్దాం ముందటికైతే. సో నాతోటి మన వాళ్ళు ఎవరైనా ఉంటే నేను అసలు తీసుకొని వస్తే బాగుండేదేమో. సో ఎందుకంటే ఇక్కడ ఒక చేత్తోటి హ్యాండిల్ పట్టుకొని అలాగే ఇంకో చేత్తోటి కెమెరా పట్టుకొని షూట్ చేయాలంటే చాలా కష్టమవుతుంది.
Turn left, then turn right. Continue for three kilometers.
Maybe అంటే బండి ఎక్కడైనా స్కిడ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో అందుకని చెప్పేసి మీకు అక్కడక్కడ నేను చూపించలేకపోతున్నా. డ్యామ్లో water అయితే ఫుల్గా ఉన్నట్టున్నాయి. సో అక్కడ చూసారు కదా, స్కై ఏ కలర్లో ఉందో water కూడా అదే కలర్లో ఉంది. సో ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. అలాగే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఎవ్వరు లేరు కదా, డిస్టర్బెన్స్ కూడా ఏం లేదు. నిజంగా ఒక వ్యక్తి అంటే కొంచెం ప్రశాంతత కోసం వస్తే మాత్రం చాలా బాగుంటుంది ఇక్కడ. అయినా ఇక్కడికి రారు, ఎందుకంటే ఇది Bhainsa కాబట్టి. ప్రశాంతత కోసం అయితే ప్రాణాల మీదకి అయితే తెచ్చుకోరు కదా. సో అర్థం చేసుకోండి ఎందుకన్నాను.
సో ఇదంతా చూస్తున్నారు కదా, ఇది dam. ఇది గడ్డ గడ్డెన్న వాగు ఏదైతే ఉందో తను ప్రాజెక్ట్ మీద కట్టారనమాట. సో నా అనుకున్న చూస్తున్నాను అది Bhainsa డ్యాం అనమాట. చూసారు కదా, ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఎవ్వరు లేరు. water అయితే మాత్రం టూ మచ్ ఉన్నాయి. స్టోరేజ్ water అయితే చూడండి, అవి ఎంత అంటే చూడండి బ్యాక్ సైడ్లో ఎంత దూరం ఉన్నాయో water.
ఎదురుగా అయితే ఒక గేట్ కనిపిస్తుంది కదా, సో అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ అనమాట. ఈ డ్యామ్కు సంబంధించి ఆఫీస్ వాళ్ళ ఆఫీస్ అనమాట ఇది. మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కిందికి మెట్లు ఉన్నాయన్నమాట. సో మెట్లు దిగి అక్కడ గేట్లు అయితే ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరికి అయితే వెళ్దాం.
చూసారు కదా అవి గేట్లు. సో ఇట్లయితే కిందికి వెళ్ళొచ్చు, కిందికి వెళ్ళి అయితే చూద్దాం dam దగ్గర ఎట్లుందో.
కింది నుండి dam వ్యూ అయితే ఎలా ఉందో చూడండి. సో అక్కడ ముందట ఒక bridge లాగా ఉంది.
సో dam గేట్ల మీదకి వెళ్ళి అటు వెళ్ళడానికి కూడా చూడండి, అది అంతేనా, dam గేట్ల పక్కకి వెళ్ళి వెళ్తున్నారు. సూపర్గా ఉంది కదా ఇక్కడ, పర్లేదు. ఇంకో విలేజ్కి కనెక్టివిటీ చూడండి ఎట్లా ఉందో ఇది.
గేట్లు ఓన్లీ మొత్తం అంతా ఇదంతా షేక్ అవుతుంది, మొత్తం వైబ్రేట్ అవుతుంది అనమాట. ఈ ఫోర్స్కు, water ఫోర్స్కు ఉంది కదా. సో dam water flow చూడండి కిందకి. ఇప్పుడు చూస్తారు కదా, ఇంతకుముందు ఒక లూనా పోయింది కదా. సో ఇక్కడ నుండి ఆ dam గేట్ దాటడానికి సో ఈ తొవ్వ అనమాట. చూడండి dam గేట్ నుంచి ఎట్లా water అయితే ఎలా వస్తున్నాయో. బై మిస్టేక్లో బద్దలైతే నేను ఆల్మోస్ట్ అందులోకి వెళ్ళిపోతా. సో ఈ dam గేట్లకి అయితే మొత్తం అయితే టోటల్ గేట్లు ఒక ఎనిమిది గేట్లు ఉన్నాయన్నమాట డ్యామ్లో. అసలు దీని మీదకి వెళ్ళి వేరే ఊరికి వెళ్ళడం ఏందో నాకు అర్థం కావట్లేదు. చూడండి పావురాలు ఎన్ని ఉన్నాయో, ఎంత బాగా అనమాట గడ్డెన్న వాగు. సో ఈ గడ్డెన్న వాగు మీదనే ఈ ప్రాజెక్ట్ కట్టారు. అడిగికైతే వెళ్ళలేం, సో బ్యాక్ అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం ఒక dam గేట్ల కింది దాకా రావడం అనేది నేను ఫస్ట్ టైం. అటు వేరే డ్యామ్లో చూసాను కానీ ఈ గేట్ల కింది దాకా అయితే మాత్రం అలో లేదు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఈ వే చూడండి, ఈ వేల ఈ వే మీదకి వెళ్ళి ఆటోమేటిక్గా బండ్లు కూడా వెళ్ళిపోతున్నాయి అనమాట. అక్కడ వేరే అది ఉన్నది కదా తోవ, ఆ విలేజ్ అంటే ఆ విలేజ్ వాళ్ళు వేరే విలేజ్ వాళ్ళు ఈ తోవ మీదకి వెళ్ళి వెళ్ళిపోతారు. water చూడండి ఎట్లా వస్తున్నాయో, హోల్ పడ్డట్టున్నది చూడండి. అలా పక్కకు హోల్ ఉంది, ఆ హోల్లోకి వెళ్ళి కారుతున్నాయి water, ఎంత ఫోర్స్గా వస్తున్నాయి అటు ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే ఎవ్వరు లేరు ఇక్కడ, ఒక్కనే ఉన్నాను. చూసారు కదా బ్యాక్ సైడ్ dam. సో పైకి అయితే వెళ్దాం, పైకి వెళ్ళిన తర్వాత చూద్దాం ఇక అది. చాలా రోజులైంది అసలు నేను ఉన్నప్పుడు అసలు ఈ వాగి ఉండే తప్ప కానీ దాని మీద ప్రాజెక్ట్ అయితే ఏం లేదు. చాలా రోజుల నుంచి వద్దామని అనుకున్నా, కాకపోతే టైం వీలు కాలేదు. సో ఇప్పుడైతే టైం దొరికింది, సో అందుకని చెప్పేసి ఇక్కడ దాకా వచ్చాను. సో బండి అయితే ఎక్కడనో పార్క్ చేశాను, అక్కడికైతే వెళ్ళాలి మనం.
Bhainsa డ్యాం ఎలా ఉందో చూసారు కదా. సో ఇప్పుడు ఇంకొక టెంపుల్కి వెళ్ళైతే ఆ టెంపుల్ని కవర్ చేద్దాం.
Audio Jungle.